Election Commission as well as elections play a pivotal role when it comes to operationalization of democracy. We will be celebrating Republic Day. So Republic Day, what a Republican country means, where the final authority is the people. So it's a privilege for us. These are very revolutionary ideas, and it's a privilege that we are living in a Republican democracy. It was to protect liberty and freedom. So basically, when you live in a democracy or a Republican country, your rights and freedom play a very important role. To protect your rights and liberty, you wide participation in public discourse is important.
And an independent country. We know that India is a vast country with an enormous population. It is very difficult to manage and maintain all the people and to have take everyone's thoughts together.
ఓట్ల యొక్క ఉపయోగం, ఓట్ల యొక్క ప్రాముఖ్యతను గురించి వాళ్ళకు అవగాహన కల్పించి వాళ్ళని కూడా ఓట్లు వేసేలా చైతన్యవంతులుగా అక్షరాస్యులు చేసే బాధ్యతను స్వీకరించాలి. అప్పుడే ప్రజాస్వామ్యంలో 100కి 100% ఓట్లు వేసి మన ప్రజాస్వామ్యం ఇతర దేశాల కంటే చాలా ఉన్నత స్థాయిలో నిలబడుతుంది.
ఓటు యొక్క ఒక శక్తివంతమైన ఆయుధం. మన ప్రజాస్వామ్యం వచ్చి మన భారతదేశానికి ప్రజాస్వామ్యం వచ్చినప్పుడు 100కు పైగా దేశాలకు ప్రజాస్వామ్యం వచ్చింది. కానీ కొన్ని దేశాలలో ప్రజాస్వామ్యం నిలబడలేదు. ఎందుకంటే అక్కడున్న వారి నిర్లక్ష్యం వలన. అలానే మన భారతదేశంలో ఇప్పుడు గొప్ప ప్రజాస్వామ్య దేశంగా మన భారతదేశం నిలిచింది.
ఓటర్ల దినోత్సవం జరుపుకుంటాం. ఇది మనకు 15వ ఓటర్ల దినోత్సవంగా మనం ఈరోజు జరుపుకుంటాం.
జరుపుకుంటున్నాం. అండ్ ఎవ్రీ ఇయర్ కూడా ఎన్విడి అనేది ప్రాధాన్యత, ఓటు యొక్క విలువని చెప్పుకోవడానికి ఇది సందర్భం. అట్లానే కొత్తగా నమోదైన ఓటర్లందరూ కూడా ఓటు ఇంపార్టెన్స్ అనేది ఓటు ద్వారానే జరుగుతుంది. దీని ప్రాధాన్యతను అందరూ గమనించి ఫ్యూచర్ జనరేషన్స్ కూడా ఉన్న వ్యవస్థలో మార్పులు చేయడానికి కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం.
నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా ఈ సమావేశంలో మీడియా వారందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు కూడా ఈ నేషనల్ ఓటర్స్ డే, ఈ ఓటర్స్ డే ప్రాముఖ్యత ఏంటి, ఎందుకు ఓటు చేయాలి, ఎందుకు ఎక్కువ మంది ఓటు చేయటం లేదు, ఓటు వేయకపోతే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, వీటన్నిటి గురించి కూడా చాలా చక్కగా మాట్లాడారు.
అయితే ఇప్పుడు ఈ ఓటర్స్ డేకి సంబంధించి రెండు ముఖ్య అంశాలు. ఒకటి ఏమిటి అంటే 18 ఏళ్ళు దాటిన వాళ్ళు ఓటర్గా రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఒక అంశం అయితే, ఓటర్గా రిజిస్టర్ అయిన ప్రతి వాళ్ళు కూడా ఓటు వేయడం అనేది రెండో అంశం. ఈ రెండు అంశాల మీద ఈరోజు మనం మాట్లాడుకొని దీనికి సంబంధించి ఒక ప్రతిజ్ఞ తీసుకోవడానికి మనం ఈ ఓటర్స్ డే సెలబ్రేషన్ అనేది చేసుకుంటున్నాం. తారీఖున అంటే మనకి మన రిపబ్లిక్ డేకి ఒక రోజు ముందుగా ఈ ఓటర్స్ డేని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే మనకి ఈ హక్కులన్నీ, ఓటు హక్కుతో పాటు మనం ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్న ప్రతి హక్కు కూడా మనకి రాజ్యాంగం ద్వారా వచ్చిన హక్కులు. కాబట్టి మనకి ఏదైతే రాజ్యాంగం అమల్లోకి వచ్చిన 26 జనవరి తేదీ ఉందో దానికంటే ఒక రోజు ముందు మన దేశాన్ని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా నిలిపిన ఈ ఓటు, అంటే ఈ యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్ అని దేనికైతే అంటారో దీనికి సంబంధించిన సెలబ్రేషన్ మనం చేసుకుంటున్నాం.
Participated more than male voters with a turnout of 65.5%. The elections were more inclusive than ever before. We witnessed a 46% increase in registrations amongst persons with disabilities as with perfection, precision and peacefully. Friends, today we are witnessing across the globe an era of polarized campaigns during elections. Voters' Day, which is a reminder for all of us of our responsibility in upholding democracy in our country. Jai Hind.
దేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యముపై విశ్వాసముతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత నిష్పక్షపాత నిలబెడతామని మతం, జాతి, కులం ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతితామని ఇందు మూలంగా.
ప్రతిజ్ఞ చేస్తున్నాము. Thank you. K Sirisha.
Take Veer Raghav, M. Shiva, son of Venkatesh. Ram Charan, son of Sudana. Hamsa Begum. Sumalata.
Certificate అందరూ డిస్ప్లే చేయండి అన్న. 80+ సంవత్సరాలు కలిగి ఉండి కూడా ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు రెగ్యులర్గా. వీరిని మేడం సన్మానిస్తా ఉన్నారు. మీరు ఇన్స్పిరేషన్ సార్ అందరికీ.
ఓకే.